మిలిటరీకి తోలుని బూట్లు కొట్టి రక్షణ ఇచ్చింది ఈ మాదిగ జాతి. మీరే ఇచ్చారు. మీరు మస్క రాజకీయాలు, మస్క రాజకీయాలు, సందు రాజకీయాలు, మేము సర్దార్ రాజకీయాలు, సర్దార్ రాజకీయాలు. అందుకోసమే ABCD వర్గీకరణ కోసం సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును మీరు ఎందుకు వ్యతిరేకిస్తున్నారో చెప్పాలి దమ్ముంటే. వ్యతిరేక పోరాటం అని చెప్తా ఉన్నాను. నువ్వు వ్యతిరేకమైతే మేము అనుకూల పోరాటం పెడతాం. నేను చెప్తున్నా, నేను కత్తుల కోరగా మారిన కరీంనగర్లో, కత్తుల కోరగా మారిన కరీంనగర్లో ఇవాళ మేము నక్సలైట్గా, ఉద్యమకారులుగా మా ప్రాణాలకు ఇచ్చిన మీరు పోడగలైన ఆడగలైన మా వద్ద శవాల మీద ఉన్నారు. ఎవరు మీరు? ఇవాళ మేము మీరు ఇంత మానవులందరూ జమ చేసుకుని ఇంత మంత్రి పదవి మంత్రి పదవి రావాలని అంటుండొచ్చు. నేను రేవంత్ రెడ్డి గారు కూడా మనం చెప్తున్నాను, నేను మా మాదిగలు కూడా మంత్రి పదవి కావాలి. అందుకోసమనే నికారసేన మాదిగల మంత్రి పదవి కావాలి. మా జాతి కోసం కొట్లాడుతాడు మా వాళ్ళు కావాలి. అందుకోసమని చెప్తున్న మిత్రులారా, ABCD వర్గంగా ప్రకటించినాడు. నేను, రాజలక్ష్మి గారు, ఈరేశం గారు, మన సత్యనారాయణ గారు, లక్ష్మణ్ గారు అందరూ అన్నీ ఉన్నాం. నిండుగా నిండుగా మమ్మల్ని ఆశ్రయించాడు రేవంత్ రెడ్డి గారు. ఇవాళ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం బాధ్యత మాదిగల కండా ఉందని చెప్తున్నాను నేను. ఎవరు కాదు. ఇంకొకటి, ఈ జిల్లా మంత్రివర్యులు, ఈ జిల్లాలో ఇద్దరు మంత్రులు, ఉమ్మడి జిల్లాలో గౌరవనీయ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మన ఉప సంఘానికి అధ్యక్షుడుగా ఉన్నారు. తర్వాత ఇక్కడ రెడ్డి గారు మనకు మద్దతుగా ఉన్నారు. మొత్తం మంత్రివర్గం మొత్తం మనకు మద్దతుగా ఉన్నారు. నేను మీ కనుక ఒక అంబేద్కర్ పేరు చెప్తే కనుక ఆ సామాజిక న్యాయం అంటే ఇవాళ స్పీకర్ మాల ఉన్నాడు, ఉప ముఖ్యమంత్రి మాల ఉన్నాడు. నిజంగా కూడా మాదిగలకు పదవి కావాలని ఎందుకు అడగలేదు మీరు? ఎందుకు అడగలే? అందుకోసమనే బాజాప్తా, బాజాప్తా, బేజాప్తా కాదు, బాజాప్తా అడుగుతాం, తీసుకుంటాం. మేము ఎవరు భయపడతారు కాదు. కూడా లేకుండా సరస్వతి భక్తులు కూడా లేకుండా, కూడా లేకుండా ఆ గడ్డులు వేసుకొని వడ్డులు పెట్టుకొని అందుకోసమనే చరిత్ర రాసింది మాదే. ఇంకొక మాట చెప్తున్నా నేను, భారతదేశాన్ని ఏలింది బాబు జగ్జీవన్ రామ్. బాబు జగ్జీవన్ రామ్ ఈ దేశానికి ప్రధానమంత్రి సందర్భంలో అగ్రకుల వ్యవస్థ ఏమైనా కూడా బాబు జగ్జీవన్ కాంగ్రెస్ పెట్టుకుని.
భారతదేశానికి భారత ప్రధానమంత్రి అయ్యే అవకాశం దక్కించుకున్న మనగడ మాదిగోర. అందుకోసమనే మాదిగోరికి అంత శబరి కూడా, మాదిగోరికి శబరి కూడా ఎవరు కూడా ఎవరంటే కర్రు అంటాడు. నేను ఇంకో మాట చెప్తున్నా, నేను 2001 నుంచి తుంగతుర్తిలో తిరుగుతున్నా. ఎప్పుడు ఎమ్మెల్యే కావాలనుకున్నా నేను. నేను ఎప్పుడు ఎమ్మెల్యే కావాలనుకుంటాను, సగం మాలైతే సగం సాలే. తర్వాత ఎలమాల, ఎలమాల వాడు ఏమో ఈ మానవుడు. మీ అమ్మ ఈ పొత్తు ఎన్నడు దిగుతారు అనుకున్నాను నేను. ఆ పొత్తు అట్టే ఉన్నది. నేను 2001 అనుకున్నా, 2023 మాత్రం సమయం ధర ఎవడో అనుకున్నా నేను. 2023 నేను ఆత్మీయ సమ్మేళనం పెడితే నేను అనుకున్నా పాతిక రాజు పీకి పడేసా, పీకి అవతల పడేసా, నాది కాదు, ఇది నాదే కాదు, నా జాతి కాదు అనుకున్నా నేను. జూన్ 23, 2023 జూన్ 30 తారీఖు నాడు, 29 తారీఖు నాడు ఆయన పిల్లవాడు ఎవరు? కేటీఆర్ వచ్చి ఓ 40,000 మేరతో గెలిపి ఎవరు అని చెప్పాడు. ఎట్టగెత్తాడు చూస్తాను అనుకున్నాను. జూలై 14 తారీఖు నా బర్త్డే ఉండే, సాధ్య సమ్మేళనం పెట్టా. అధికార పార్టీలోకి వెళ్ళి నేను వెళ్ళాను అంటే వస్తారా రారా అనుకున్నా. 1000-1500 మంది వస్తే నేను ఎమ్మెల్యే అనుకున్నా. మిగతా 7-8 వేలు మంది వచ్చి ఒక్క తడిగా ఇక అయిపోయింది అనుకున్నా నేను. కానీ కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ నిటారుగా నిలబెట్టి మందల సామెలు టికెట్ ఇచ్చింది. టికెట్ ఇస్తే ఏం జరిగింది తుంగతుర్తిలో? ఏం జరిగే? తొక్కుడు తొక్కితే కథ. వినవా? తొక్కుడు తొక్కితే కథ చెప్తాను. ఇవాళ ఒక్కనాడే ప్రజాబలానికి అర్థమైందో చెప్తా నేను. ప్రజలు ఏంటో ఉన్నారు, కాంగ్రెస్ పార్టీ అంటే ఉన్నారు. రేవంత్ రెడ్డి గారు సభ పెట్టి నేను, కేసీఆర్ కూడా సభ పెట్టిండు. ఓ వాళ్ళు ఎక్కడ అని వెళ్ళిపోయారు. ఎందుకంటే వీళ్ళ కథ ఎక్క, ఎందుకంటే వాళ్ళు చేసింది ఏమీ లేదు. ఏం చేసిండ్రు వాళ్ళు? వాళ్ళు కట్టించింది ఏంటిది?